భద్రాచలం వెంకటేశ్వర కాలనీలో కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు. శ్రీవారి కృపకు ప్రతీకగా వెలుగొందుతున్న భద్రాచలం వెంకటేశ్వర కాలనీలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఉదయం నుంచే ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మంగళ వాయిద్యాల నినాదాల మధ్య స్వామివారికి అభిషేకాలు, తులసి దళాలతో అర్చనలు నిర్వహించబడ్డాయి. విశేష అలంకారంతో స్వామివారు దర్శనార్థంగా ముస్తాబై భక్తులను కట్టిపడేశారు. అర్చకులు వేద మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను నడిపించారు. పంచామృతాభిషేకం, అష్టోత్తర శతనామార్చన, ప్రత్యేక నైవేద్య సమర్పణలు ఆలయాన్ని పుణ్య సుగంధంతో మురిపించాయి. హారతుల అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల పంపిణీ జరిగింది. పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం వంటి శుభకార్యాల సందర్భంగా భక్తులు స్వామివారికి వివిధ రకాల సాంకేతిక సమర్పణలు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో పుష్పాలతో, దీపాలతో భక్తి శ్రద్ధలకు ప్రతిబింబంగా శోభాయమానంగా అలంకరించబడింది. కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో స్థానికులు, శ్రీవారి సేవా వాలంటీర్లు, ఆలయ ట్రస్ట్ సభ్యులు ప్రత్యేకంగా పాలుపంచుకున్నారు.
ఓం నిత్య ఎవ్వరుదే నమః. ఓం చతుర్వేదాత్మికాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః నమః. ఓం నిరంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాబాధాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిరుపద్రవాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం సారంగపాణియే నమః. నందకినే నమః. శంఖధరాయ నమః. అనేకమూర్తే నమః. వ్యక్తాయ నమః. కటిహస్తాయ నమః. వరప్రాయ నమః. అనేకాత్రే నమః. దీనబంధవే నమః. ఆత్మలోకభయప్రాయ నమః. ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగహృత్పద్మముద్రాయ నమః. దామోదరాయ నమః. జగత్పరాయ నమః. పాపాగ్నే నమః. భక్తవత్సలాయ నమః. త్రివిక్రమాయ నమః. శుంశుమారాయ నమః. జటాముకుటశోభితాయ నమః. శంఖవాక్షుల్లుశకర కింకినార్జగరాయ నమః. నీలామేఘస్యమదనవే నమః. బిల్వదర్చన ప్రియాయ నమః. జగద్వ్యాపినే నమః. జగత్కర్త్రే నమః. జగత్పక్షిణే నమః. జగత్పదే నమః. సిద్ధార్థప్రాయాయ నమః. విష్ణువే నమః. దాశారాయ నమః. దశరథే నమః. దేవకీనందనాయ నమః.
కన్యాహృతాఢ్యే నమః. పీతాంబరధరాయ నమః. అనగాయ వనమాలినే నమః. మృగస్తమస్తకాయ నమః. అశ్వారుణే నమః. ఖడ్గధారిణే నమః. ధనాత్మకాయ నమః. కస్తూరీ తిలకజ్వాలాయ నమః. సచ్చిదానందరూపాయ నమః. జగన్మంగళదాయకాయ నమః. యజ్ఞరూపాయ నమః. యజ్ఞభోక్తే నమః. నిర్వయాయ నమః. పరమేశ్వరాయ నమః. పరమార్థప్రాయ నమః. శాంతాయ నమః. శ్రీమతే నమః. శ్రీ విభవే నమః. గోవర్ధన విగ్రహాయ నమః. పరబ్రహ్మణే నమః. జగదీశ్వరాయ నమః. శ్రీ భూనిలాదేవి సమేతస్య శ్రీ
కాంతాయ కళ్యాణాయ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ విశ్వకస్తూరి వాసనాధ్వాసిరోరహే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ. గోవింద గోవింద.
బద్రీ
భారతి, భార్గవి, హిమబిందు, మహానది, ఆర్యప్రీతి, కౌసల్య, మాషా, శరత్ కుమార్, గాయత్రి, జయరాజ్, అర్జున్ శెట్టి.
అద్భుతగాత్రాయ కామితార్థప్రాయిణే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారాం నగర్ కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రావణ మాసం రెండో శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి స్వామివారిని దర్శించుకుని అష్టోత్తర శతనామావళి పూజ జరిపించుకున్నారు. మరి మనకు మరుసటి శనివారం నెలల ప్రకారం, ఇంగ్లీష్ నెలల ప్రకారం రెండో రెండో శనివారం వస్తుంది. మరి శ్రావణ మాసం ప్రకారంగా మూడో శనివారం, మరి మూడో శనివారం పౌర్ణమి, శ్రవణ నక్షత్రం చాలా విశేషమైనటువంటిది. ఈ శ్రావణ మాస శనివార పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయం ఐదు గంటలకు సామూహిక శనివార వెంకటేశ్వర వ్రతములు నిర్వహించబడుతున్నవి. వ్రతములు చేయించుకున్నకు ఆసక్తి గల భక్తులు ఒకరోజు ముందుగా దేవస్థాన కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం శనివారం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి మాస కళ్యాణ మహోత్సవం మరలా ప్రారంభం చేస్తున్నాము. గతంలో కొంతకాలం చేశాము. మరి స్వామివారి ఆలయ నిర్మాణంలో భాగంగా మరి మాస కళ్యాణాన్ని ఆఫ్ చేయడం జరిగింది. మరి రేపటి శ్రావణ మాసం నుంచి స్వామివారి మాస కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా మరి శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజున కృష్ణాష్టమి జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ చిన్న సమస్య ఏంటంటే రెండు సంవత్సరాలకు ఒకసారి కృష్ణాష్టమి ఒకరోజు తేడాతోటి స్మార్త కృష్ణాష్టమి అని వైష్ణవ కృష్ణాష్టమి అని చెప్పని రెండు విధాలుగా చేసుకుంటున్నాం ప్రతిసారి కూడా. అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రం ఒకటే రోజు గ్యాప్ తోటి వస్తుంది. రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక నెల గ్యాప్ తోటి వస్తుంది. ఎందుకయ్యా వస్తుందంటే స్వామివారు సింహమాసే సితే పక్షే రోహిణ్యామష్టమిలో పరమార్థ రాతారం కృష్ణం వందే జగద్గురు అని చెప్పడం జరుగుతుందంటే సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తుంటాడు. ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసమని, మకరంలోనికి ప్రవేశించినప్పుడు మకర మకర రాశి అని, మకర సంక్రాంతి అని, ఆ విధంగా ఒక్కొక్క నెలలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నెలను అంటారు. మరి ఈ కృష్ణుడు పుట్టింది సింహమాసం అంటే సూర్యుడు సింహరాశిలో ప్రవేశం చేస్తుంటాడు, నెల రోజులు ప్రయాణం చేస్తుంటాడు. ఆ ప్రయాణం చేసినప్పుడు సింహమాసంలో కృష్ణాష్టమి బహుళ కృష్ణ కృష్ణంలో బహుళ అష్టమి రోజున జన్మిస్తాడు. రోహిణి నక్షత్రం ఉన్నటువంటి అష్టమి రోజున జన్మిస్తాడు. అది మనకు సెప్టెంబర్ పదహారవ తారీఖు రోజున అష్టమి రోహిణి నక్షత్రం సింహమాసం ఆ రోజున జరిగింది కనుక మన ఆలయంలో కృష్ణాష్టమి సెప్టెంబర్ పదహారవ తారీఖున జరుగుతుంది. మనందరికీ కూడా గవర్నమెంట్ హాలిడే కూడా రేపు ఆగస్టు పదహారవ తారీఖు రోజున ఇస్తారు. ఎందుకంటే శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి సింహమాసం వస్తుంది ఒకసారి చెప్పే కదా. ఆ విధంగా శ్రావణ మాసంలో కృష్ణాష్టమి బహుళ అష్టమిని కృష్ణాష్టమి జరుపుకుంటారు. ఆ రోజున ప్రభుత్వం సెలవిచ్చింది. అందరూ కూడా గమనించి మాతో సహకరించవలసిందిగా కోరుచున్నాము. మనకు కృష్ణాష్టమి మన ఆలయంలో, మన ఆలయంలో కాదు, శ్రీ వైష్ణవ ఆలయంలో శ్రీపాంచరాత్రాగమ శాస్త్రాన్ని అనుసరించేటువంటి ఆలయంలో ఎక్కడైనా సరే సింహమాసంలో అంటే సెప్టెంబర్ పదహారవ తారీఖు రోజున కృష్ణాష్టమి ఉంటుంది. అందరూ కూడా గమనించి మాతో సహకరించవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా మరి ఆ రోజున స్వామివారికి సాయంత్రం వేళ స్వామివారు సాయంత్రం వేళ జన్మిస్తాడు. అందుకని సాయంత్రం వేళ స్వామివారికి విశేష అభిషేకము, ఉయ్యాల సేవ. మరి మరుసటి రోజున కృష్ణుడు పుట్టగానే నడవడు కదా, తెల్లారి అష్టమి నవమి అన్నట్టు ఆ రోజున తెల్లారి మరుసటి రోజున పదిహేడవ తారీఖు రోజున భక్తులందరి కోరిక మేరకు ఉట్ల పండుగ అంటే ఉట్లు కొట్టడాన్ని స్వామివారికి ఉట్టి మీద పెరుగు అందకుండా ఉంచాలి అని చెప్పని రేపల్లెలో గొల్లభామలందరూ కూడా ఉట్టి కట్టి ఉట్టి మీద పాలు పెరుగు వెన్నపూస దాచిపెడతారు. దాచిపెట్టినప్పుడు కృష్ణుడు తనకి ఇష్టమైనటువంటి వెన్నపూస తినడానికి ఉట్టి మీదకి ఎక్కి ఏదో విధంగా చేసి చేస్తుంటారు. అలాంటి ఉట్టి పండుగ.